ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఉదయం గెటప్ అయితే ఇదేనండి, ఇలాగే ఉంటాము. ఎందుకంటే వంట వంట చేసుకోవాలి కదా. సో నేనైతే ఇగోండి పిల్లలకైతే బాక్సులు పెట్టేశాను. ఇగోండి బాక్సులు అయితే పెట్టేశాను. ఇంకైతే ఇగోండి నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను, చారు పెట్టేసుకున్నాను. ఇగోండి రైస్ కూడా చేసేసాను బంగాళదుంపది. అండ్ ఇగోండి టిఫిన్కి రొట్టేసాను. అండ్ మా పాప పెరుగన్నం తింటుంది, దానికోసం అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు అయితే ఇగోండి ఆకాకరకాయ కర్రీ కూడా చేస్తాను. ఇది ఎలా చేయాలో నేను కొంచెంసేపు ఉన్నాక మీకు చూపిస్తాను.
సో ఇగోండి నేనైతే ఆకాకరకాయలు కట్ చేసుకుంటున్నాను. నేనైతే కొంచెం టైం ఉంటే మాత్రం బయటకు వచ్చే మా బాల్కనీలో కట్ చేసుకుంటానండి. కిచెన్లో అయితే కట్ చేసుకుని, ఎందుకంటే అలా నించొని కట్ చేయాలి కదా. సో నేను కూర్చొని కత్తి పెడితే కోసుకుంటేనే నాకేదో కట్ చేసినట్టు అనిపిస్తుంది. సో ఇగోండి నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను ఆకాకరకాయలు అయితే. సో దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆకాకరకాయలు సీజన్లో దొరుకుతాయి కదా, సో అప్పుడైతే తెచ్చుకుంటామండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆ జీలకర్ర అవి వేసుకుంటున్నానండి. ఈ కూర అయితే బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ fry అయితే మాత్రం చేస్తున్నానండి. కరివేపాకు చెట్టు అయితే మా ఇంట్లోదేనండి, ఫ్రెష్గా కట్ చేసుకుని తెచ్చుకున్నాను. అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేసాను అందులో. చెట్టు తెంపుకొని వస్తే చాలా ఫ్రెష్గా వస్తుందండి స్మెల్ అది. సో ఆకాకరకాయలు fry చేసాం కదా, అది fry కోసం వేసేసుకుంటున్నాను కళాయిలో. వేసేసుకొని నేను ఒకసారి పసుపు, తర్వాత సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకుంటానండి. ఆకాకరకాయల రెసిపీ అయితే బాగుంటుందండి. సో ఎర్లీ మార్నింగ్ ఏం చేయాలి ఏం చేయాలని తోచదండి. అందుకే నేను ముందు రోజు నైటే అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను ఏం చేయాలని. తర్వాత అయితే అది ఒకవైపు వేగుతుంది కదా, నేను ఈలోగా టమాటా పప్పు కూడా రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అవి కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ కందిపప్పు కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. దానికోసం అయితే మళ్ళీ కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే fry చేసుకుంటున్నాను. కొంచెం అవి బాగా వేగాలండి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి టమాటాలని అందులో వేసేసి కొంచెం మగ్గించుకోవాలి దగ్గరగా అయినంత వరకు. సో టమాటా పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది.
అండ్ ఫంక్షన్స్లో వాటిలో కూడా టమాటా పప్పు అది చాలా టేస్ట్గా చేస్తారండి. నేను కూడా అలాగే ట్రై చేస్తాను. సో అగోండి టమాటాలు అయితే వేసేసాను మగ్గడానికి. కొంచెం బాగా కలుపుకోవాలి కదా. సో ఈలోగా ఇది కొంచెం fry అవుతుంది కదండి. ఈలోగా నేనైతే అగోండి ఆకాకరకాయ fry కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వస్తే చాలండి. సో ఇగోండి ఇలా fry చేసుకోవాలి ఇదైతే. తర్వాత నేను ఇగోండి ఇది టమాటాలు మగ్గిపోయి తర్వాత నేను కందిపప్పు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఒక 2 మినిట్స్ fry చేయాలండి. అంటే ఎంత కందిపప్పు fry చేస్తే అంత టేస్ట్ వస్తుందండి పప్పు ఎప్పుడూ కూడా. సో అందుకనే నేను బాగా fry చేసుకున్న తర్వాత వాటర్ అది వేసుకుంటాను. సో అగోండి టమాటా ముక్కలు అయితే అలా మగ్గిపోయాయి కదా. సో అగండి ఒక్క 2 మినిట్స్ అయితే అది fry కోసం వదిలేసాను నేను. తర్వాత అగోండి వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. వాటర్ అయితే నేను మామూలుగా అంచనా మీద వేస్తానండి, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి. సో నాకు ఎందుకో ఇంకొంచెం వాటర్ పడుతుంది అనిపించింది. సో అందుకనే నేను ఇంకొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. తెలిసిపోతుందండి వంట చేసినప్పుడు వేసుకుని నేనైతే క్యాప్ పెట్టేసుకున్నాను. ఒక 4 విజిల్స్ వస్తే చాలండి, పప్పు బాగా ఉడకాలి కదా. సో ఇది విజిల్స్ వచ్చేలోపు నేను మళ్ళీ కూర fry అవుతుందండి ఈలోగా ఇంకొంచెం అయితే కలుపుకుంటున్నాను. చూసారా ఇలా రావాలి. ఇంకా ఒక 5 మినిట్స్ ఉండాలండి ఆ కూర fry అవ్వడానికి. సో అది fry అవుతుంది. ఈలోగా నాకు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయండి. సో ఇగోండి కూర అయితే నాది అయిపోయింది. చూసారా బాగా గోల్డెన్ బ్రౌన్లో fry అయిన తర్వాత లాస్ట్లోనే నేను ధనియా పౌడర్ నెక్స్ట్ కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. పిల్లలు అయితే కాకరకాయ అవి తినరండి, అందుకనే వాళ్ళకైతే బంగాళదుంప fry బంగాళదుంప fry అంటారు ఎప్పుడు. అందుకనే వాళ్ళ కోసం అయితే బంగాళదుంప fry అయితే చేసి పెట్టేశాను. సో ఇదైతే మా కోసం చేసుకుంటున్నామండి ఆకాకరకాయ. సో ఇగోండి కుక్కర్ అయితే విజిల్స్ వస్తాయి కదా, కొంతసేపు ఆగి తీసాను క్యాప్ అయితే. చూసారా పప్పు అయితే ఉడికింది. ఒకసారి కలుపుకోవాలి, కలుపుకొని చూసుకుంటే తెలిసిపోతుంది. ఇగోండి ఇలా వచ్చింది కదా. సో మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి నేను మళ్ళీ కుక్కర్ అయితే మళ్ళీ పెట్టుకుంటున్నాను చూడండి. అది కొంచెం ఉడకాలి కదా.
చూసారా, ఈలోగా ఇది బాగా ఉడకాలండి. ఇంకొంచెం బాగా దగ్గరగా పడాలి. చెప్పాను కదండి, పప్పు ఎంత కలిసిపోతే అంత టేస్ట్గా ఉంటుంది. సో ఇగండి, ఇది ఒకవైపు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత నేనైతే సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా మనకి రుచికి సరిపోయినంత వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. సో ఇగండి, ఇక్కడ బాగా బాయిల్ అవుతుంది కదా, ఈలోగా ఆకాకరకాయ కూడా fry అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకున్నాను. అగోండి చూసారా, అలా గోల్డెన్ బ్రౌన్లో రావాలండి. కర్రీస్ ఎప్పుడు, ఫ్రైస్ ఎప్పుడు అలా వస్తేనే టేస్ట్గా ఉంటాయి. సో అగ నేను క్యాప్ అయితే పెట్టేసుకున్నాను. ఈలోగా నాకు పప్పు అయితే ఉడుకుతుంది కదా, నా దగ్గరగా పడిన తర్వాత నేనైతే చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకున్నానండి కొంచెం. అగోండి, అదైతే వేసేసుకుంటున్నాను. వేసుకున్నాక ఒక 5 మినిట్స్ కొంచెం బాయిల్ అవ్వాలండి, ఎందుకంటే చింతపండు పులుసు కలవాలి కదా. సో అదైతే బాగా fry అంటున్నాను సారీ, అదైతే బాగా దగ్గరగా మగ్గాలి. సో తర్వాత నేను కారం పొడి కూడా వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. సో పప్పు అయితే అయిపోయిందండి, బాయిల్ అయిపోయింది. సో నేను పక్కకు తీసేసుకున్నాను. పక్కకు తీసుకొని దానికి తాలింపు కోసం రెడీ చేసుకున్నానండి. తాలింపు కోసం మళ్ళీ ఒక చిన్న దీనిలో పెట్టేసుకున్నాను కళాయిలాంటిది. తర్వాత నేనైతే అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం అయితే మంట ఫాస్ట్లో పెట్టాను. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అవ్వాలి కదా అనేసి. తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత నేను కొంచెం మళ్ళీ సిమ్లో పెట్టుకున్నానండి. సో ఇక నేను పోపులకైతే రెడీ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు. సో ఫస్ట్ అయితే నేను జీరా వేస్తున్నానండి చూడండి. ఆయిల్ fry అయిన తర్వాతే, అదే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేస్తే టేస్ట్ వస్తాయండి. సో కానీ జీలకర్ర చూసారా ఇలాగా అవుతుంది. తర్వాత నేను ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కూడా ఎప్పుడు కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి, చిటపటలాడుతుంటే. సో నేను ఇవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని కొంచెం బాగా fry చేసుకుంటున్నాను. తర్వాత నేను కొంచెం ఇంగువ వేసుకుంటానండి పప్పులో ఎప్పుడూను.
సో ఇగోండి చూసారా, ఇలా fry అవ్వాలి. తాలింపులోనే ఉంటుందండి అంత టేస్ట్, మనం ఏది చేసినా సరే. సో ఇది అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి వేస్తున్నాను పప్పులో ఈ తాలింపు అంతా. సో ఇగోండి వేసేసాను. సో ప్రాసెస్ అయితే ఒకటి ఉంటుంది కదా, నేను తాలింపు పెట్టిన వెంటనే క్యాప్ పెట్టేస్తాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అనేవి అందులో ఉండాలనేసి. సో ఇగోండి చూడండి, టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి, బాగుంటుంది ఇలా కూడా. సో నా వంట అయితే అయిపోయిందండి. ఈలోగా నేను లైట్స్ అవి ఆఫ్ చేసేసి బయటకైతే వచ్చేస్తున్నాను.
చేయాలి. అది మమ్మల్ని వర్షం నుంచి కాపాడుతుంది.
కిచెన్లోనే చాలా ఇప్పుడు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి.
మమ్మల్ని ఎలాంటి ఎత్తులో కూడా ఉంచుతుంది. మేము ఈ రాత్రి ఇక్కడ.